చాలా నెలల తర్వాత యూనివర్సిటీకి వచ్చాండి మా వారితో పాటు. చూస్తే ఇక్కడ అన్ని కొత్త కొత్తగా అయిపోయి ఉన్నాయన్నమాట. ఇది ముందు లేదు, నేను ముందు వచ్చేటప్పుడు. సో అక్కడ సైకిల్స్ పెట్టున్నారు. మనం ఈ బస్సులోనే దిగి ఇప్పుడే మనం దిగి నడుచుకొని వెళ్తున్నాం. బస్ కూడా వెళ్ళిపోతుంది. అన్నీ నాకు కొత్త కొత్తగా కనిపించాయి అనమాట చాలా నెలల తర్వాత వచ్చేటప్పటికి. ఇక్కడ ఎప్పుడు వచ్చినా చెల్లి తమ్ముడిలాగా నాకు ఇవి ఎదురుగా కనిపిస్తూ ఉంటాయండి.
ఇవి ఫుడ్ డెలివరీ రోబోట్ అండి. స్టూడెంట్ ఎక్కడుంటే అక్కడికి తీసుకెళ్ళి ఫుడ్ ఇస్తే ఆర్డర్ పెట్టుకుంటే.
సో వాటిని చూడంగానే ముచ్చటేసింది. చాలా రోజుల తర్వాత చూస్తే చాలా సరదా అనిపించింది. ఇక్కడ కూడా ఈ లైట్స్కి ఈ పైన లైట్స్ ఇవన్నీ పెట్టున్నారనమాట. సో ఇవన్నీ కొత్త కొత్తగా పెట్టినవన్నీ చూసుకుంటూ ఇంకా మా వారి ఎక్కడైతే చదువుకుంటారో ఆ బ్లాక్ దగ్గరికి వెళ్తున్నాము. అందరికీ నమస్కారం, welcome back to our channel guys. ముందు అవన్నీ చెప్పకుండా నేను మీకు welcome చెప్పకుండా ముందు అవన్నీ చెప్పేస్తున్నాను ఆ హడావుడిలో. సో అలా మొత్తానికి తోవంతా చూసుకుని అయితే మా వారు ఎప్పుడు ఉండే ఆ బ్లాక్ అయితే వచ్చాము, ఇంజనీరింగ్ బిల్డింగ్కి. ఇక్కడికి వచ్చాక మా వారికి ఎవరో స్టార్టింగ్లో తను ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరితో అయితే కలిసి వచ్చారో ఆ అబ్బాయి కలిశారనమాట. సో నేను ఆ అబ్బాయి పేరు వింటమే కానీ ఇక్కడికి వచ్చాక సంవత్సరంన్నర తర్వాత ఆ అబ్బాయిని చూడటము, మా హస్బెండ్ ఇంకా తను కలిసే వచ్చారు. సో తనతో మాట్లాడుకొని తను మీటింగ్కి వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ టైం పాస్ చేస్తున్నాను అనమాట, కొంచెం డీ చూసుకొని. సో ఇంతలోగా ఆయన మీటింగ్ అయ్యాక ఆయన కూడా వచ్చారు. ఎప్పుడు ఈ కంపెనీస్ అన్నీ చూసేటప్పుడు అరే మనం కూడా చే చదువుకుంటే మనం కూడా దాంట్లో ఎందులో ఒక దాంట్లో దూరి వర్క్ చేసుకుంటాం కదా అనిపిస్తూ ఉంటుంది.
నేను
మీకు ఒకసారి ముందు ఒకసారి కూడా వీడియో తీసా అండి, యూనివర్సిటీలో ఒక రోజు మా వారితో అని చెప్పి నేను ఒక వీడియోలో చూపించాను. ఇక్కడికే వచ్చామన్నమాట తినటానికి. సో ఇక్కడ కూడా గ్రాస్తో అలా వీళ్ళ యూనివర్సిటీ పేరు మేసన్ అని చెప్పి అలా కట్ చేసి ఉన్నారు. అది కూడా బాగుంది, ముందు లేదు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా నేను చూస్తున్నాను అనమాట. సో అది కూడా తీసా. సో ఇక్కడికైతే నేను మీకు ముందు కూడా చూపించాను ఐక్స్కి వచ్చేటప్పుడు, ఆల్రెడీ చెప్పా కదండి. ఇక్కడ మనం లెవెన్ డాలర్స్ పే చేసుకొని మనం అన్లిమిటెడ్ ఫుడ్ ఏమన్నా మనకి ఏది ఇష్టం ఉంటే అది మనం ఉండి తినొచ్చు అనమాట.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మన ఇండియన్ ఫుడ్ అయితే దొరకదండి, అంత అమెరికన్ ఫుడ్డే ఉంటుందన్నమాట. కాకపోతే మన మనకి మన టేస్ట్కి ఏదైతే కొంచెం సహించినట్లు ఉంటుందో దాన్ని మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని తినేస్తుంటాము. కాకపోతే ఈరోజు మేము నాన్ వెజ్ తినేడే కనుక ఏదైనా చికెన్ది, ఎగ్ది, ఫిష్ది ఏమైనా ఉంటే తింటామన్నమాట. ఇక్కడ పిజ్జా కూడా ఉంటుంది, అస్సలు తినలేము, అంత నాకైతే నచ్చలేదు. ఇక్కడ చిప్స్ మాత్రం ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా తింటా అండి. కొంచెం మనంత టేస్ట్ కాదు కానీ బాగానే ఉంటాయి. ఇక్కడ పులిహోరలా కనిపించింది అని చెప్పి ఆ రైస్ని తీసుకున్నాను ఫస్ట్ వెళ్ళి వెళ్ళంగానే, కానీ అది దాల్ కలిపిన రైస్ అనమాట. పర్లేదండి, టేస్ట్ కొంచెం బాగానే ఉన్నది. ఇక్కడైతే ఎక్కువ జెండాలు పెట్టారు అన్ని కంట్రీస్వి. మనం ఏ జెండా చూసినా మన దేశం కోసం చూస్తాం కదండి. సో నేను అలాగనే ఇండియా జెండా కోసం చూసాను అనమాట. వెతగ్గా వెతగ్గా నాకు కనిపించగానే హాయిగా అనిపించింది.
ఇక్కడైతే మళ్ళీ సాలెడ్ చూడటం, అబ్బా ఇవేం తింటాంలే అనిపించి మళ్ళీ తిరిగి తిరిగి తిప్పి తిప్పి మళ్ళీ ఫ్రూట్స్ దగ్గరికే వస్తా అనమాట. ఎప్పుడు అంతే, ఏదో తిందాం అనుకుంటాను, తిరిగి తిరిగి ఫ్రూట్స్కే లాస్ట్కి సెలెక్ట్ చేసుకుంటా. సో అలా అయితే ఈ ఫ్రూట్స్ని కూడా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ర్యాప్ ఉంటుందండి, చికెన్ అవి వేసి మనం చేసుకోవచ్చు. మనకి ఏమేమి కావాలో అక్కడ ఉన్నవన్నీ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్తే వాళ్ళే ర్యాప్ చేసి కట్ చేసి ఇచ్చేస్తారు. సో ఇక్కడ ఎక్కడైనా మోస్ట్లీ దొరుకుతుంటాయి. ఇక్కడ నాకు స్పెషల్గా ఇదైతే నచ్చుతుంది అనమాట, ర్యాప్ బాగానే ఉంటుంది చికెన్ది. సో నేను నాకేమేమి కావాలో దగ్గరుండి వేయించుకొని ర్యాప్ కూడా తయారు చేయించుకుంటున్నాను. అలా కాసేపు మా వారితో మాట్లాడుకొని అయితే ఏది నాకు దొరికితే తింటున్నా. ఇదిగోండి మన ఇండియా ఫ్లాగ్ కనిపించింది. ఇక్కడ ఇవన్నీ కుకీస్ అన్నీ కేక్స్ అన్నీ చూడటానికే అండి. నేను అస్సలు అవి అస్సలు అంటే అస్సలే తిన్నాను అనమాట. ఇక్కడ ఎస్పెషల్ అస్సలు తిన్ను, చాలా స్వీట్గా అలా అలా ఉంటుంటాయి. సో నేను ఎందుకులే షుగర్స్ కొంచెం కంట్రోల్ చేద్దాము అని చెప్పి అసలు తినట్లేదు. సో ఇవన్నీ జస్ట్ మీకు చూపిద్దామని నేను తీస్తున్నా అనమాట. ఇక్కడంతా ఐస్ క్రీమ్ అండి, ఇదంతా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంతా ఉంటే ఇక్కడ పాప్కార్న్ కూడా ఉంది. కానీ ఇవన్నీ తినగా అసలు తినబుద్ధి వేయలేదు. సో ఇక్కడ ఇదంతా ఐస్ క్రీమ్ అనమాట, వనీలాది ఉంటుంది, ఇంకా స్ట్రాబెర్రీ, ఇంకా చాక్లెట్, ఇంకా వనీలా కలిపి ఉంటుంది అనుకుంటా ఒకటి. ఇక్కడ ఈ కొంచెం ఫ్లేవర్డ్ కలిపిన జ్యూస్ లాంటివి ఉంటాయండి. కొంచెం మరి విపరీతమైన దాహంగా ఉంటే టేస్ట్గా కనిపిస్తాయి. సో మనం ఇక్కడ తిన్న తిన్న తాలూకు డిష్లు ఉంటాయి కదా, ప్లేట్స్ బౌల్స్ అన్నీ కూడా అక్కడ పెట్టేస్తాము. అవి తిన్నగా అట్లా వాషింగ్కి వెళ్ళిపోతాయి. సో అలా ఇక్కడ ఫ్రూట్స్, ఫిష్ది కూడా ఈరోజు ఒకటి దొరికిందండి, అది కూడా బాగానే ఉందన్నమాట. సో అలా అయిపోయింది మా భోజనం. సో ఇక్కడ మళ్ళీ ఇంకొక బ్లాక్కి వచ్చేటప్పుడు ఇక్కడ కూడా పెద్ద పెద్ద జెండాలు ఉన్నాయన్నమాట అన్ని కంట్రీస్వి. మరి కాన్ఫరెన్స్ ఏమవుతున్నాయో నాకు తెలియలేదు. ఇక్కడ కూడా ఇండియా ఫ్లాగ్ చూస్తే మంచిగా అనిపించింది, చాలా చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా వీటిని మళ్ళీ హాయ్ చెప్పాము కదండి, నెక్స్ట్ ఇప్పుడు బాయ్ చెప్పేసాము, ఇంకా వెళ్తున్నాం. Thank you guys.